నమస్కారం, LJC TV news కు స్వాగతం. ఈ రోజు ఫిబ్రవరి 23న విజయవాడ గవర్నర్ పేట బుక్ ఫెస్టివల్ లైబ్రరీ హాల్ దగ్గర సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర జిల్లా ముఖ్య నాయకుల సమావేశం సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ కేంద్ర పాలిట్ బ్యూరో సభ్యులు కేజీ రామచంద్ర మాట్లాడుతూ, దేశంలో నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్, బీజేపీ ఫాసిస్ట్ కార్పొరేట్ మతోన్మాద విధానాలను అవలంబిస్తోందని, నిర్మలా సీతారామన్ బడ్జెట్ పెట్టుబడిదారీ కార్పొరేట్ అనుకూలమైన రైతాంగ ప్రజా వ్యతిరేకమైనదని, రైతాంగ పంటలకు ఎంఎస్పీ ధరలు చట్టబద్ధం చేయాలని, మూడు వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో 13 నెలల రైతాంగ ఉద్యమం వలన నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పి నూతన జాతీయ వ్యవసాయ మార్కెట్ చట్టాన్ని తీసుకుని వచ్చారని, దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వేలాది మంది రైతాంగం ఎంఎస్పీ చట్టబద్ధత కొరకు మిలిటెంట్ ఉద్యమం చేస్తున్నారని, కార్మిక అనుకూల చట్టాలను రద్దు చేసి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తోందని, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఫెడరలిజంపై, లౌకికవాదంపై దాడి చేస్తూ కుల విభజనను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుంది అన్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 28న సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగే సభకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు 16 రాష్ట్రాల CPI ML mass line party శ్రేణులు పాల్గొని సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు ఎస్కే గౌస్, జిల్లా నాయకులు సిరికొండ రామారావు, గడ్డాల ముత్యాలరావు, బాచినేని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. SK Ghouse, CPI ML mass line రాష్ట్ర నాయకులు.
ఒక రకంగా హిందూ బిల్లునే ఉమ్మడి స్ఫూర్తిగా అది ముందుకు తీసుకొస్తుంది. అంటే ఈ రకంగా అది ఏమాత్రము తన స్వభావాన్ని వెనక్కి తగ్గకుండానే అది ముందుకు వస్తుంది. అదేవిధంగా రైతులు మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఒక సంవత్సరానికి పైగా పోరాటం చేసి కొన్ని వందల మంది రైతులు ఆ పోరాటంలో వాతావరణానికి తట్టుకోలేక రకరకాల కారణాల చేత అమరులైంది. దానికి లొంగి మోడీ దాన్ని ఉపసంహరించుకుంటాను అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఉపసంహరించుకొని ఎంఎస్పి చట్టాన్ని తీసుకొని వస్తానన్నాడు. ఆ హామీ ఇంతవరకు నెరవేర్చలేదు. అట్లా రైతాంగానికి వ్యతిరేకంగా ఉండే బీజేపీ స్వభావాన్ని, కేంద్ర ప్రభుత్వ స్వభావాన్ని ఏమాత్రం తగ్గించుకోకుండా ముందుకు వస్తుంది. అంతేకాదు, ఆ మూడు చట్టాల ఉపసంహరణకు మరో రూపంగా ఈరోజు మార్కెట్ చట్టాన్ని తీసుకొని వస్తున్నాడు.
అంటే రైతులు మార్కెట్లో అమ్ముకునే విషయాన్ని గురించి మళ్ళీ దాదాపు ఆ మూడు చట్టాల్లో ఉండే ఒక ప్రధానమైన సారాంశాన్ని ఈ చట్టంలో తీసుకొస్తున్నాడు. అది రేపు పార్లమెంట్లో ఆమోదించబోతున్నామని కూడా మాట్లాడుతున్నారు. అంటే ఈ రకంగా రైతు వ్యతిరేకంగాను, అదేవిధంగా ఇతర మతస్థులకు వ్యతిరేకంగాను, అంటే హిందూ మతోన్మాదాన్ని, రైతు వ్యతిరేకతను, అంతేకాకుండా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా కూడా 44 చట్టాలు కార్మికులు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న చట్టాలను ఒక 4 చట్టాలుగా, లేబర్ కోడ్ 4 చట్టాలుగా మార్చి 12 గంటల పని విధానాన్ని కూడా అమలు చేస్తామని కూడా గవర్నమెంట్ మాట్లాడుతుంది, పెట్టుబడిదారులు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఈ రకంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా హిందూ మతోన్మాదాన్ని అది బలం ఎన్నికల్లో తగ్గినప్పటికి కూడా దాని చర్యలు ముందుకు తీసుకునే పోతున్నారు. కాబట్టి మేము సిపిఎంఎల్ మాస్ లైన్గా కేంద్ర కమిటీ ఒక పిలిపించింది, ఢిల్లీ స్థాయిలో ఒక నిరసన సభ ఏర్పాటు చేయాలని. ఆ నిరసన సభ ఫిబ్రవరి 28వ తారీఖున ఆ నిరసన సభ జరపాలని నిర్ణయించి దానికోసం ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఆ సభకు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి సుమారు ఒక 16 రాష్ట్రాల నుంచి కూడా ఆ సదస్సుకు సిపిఎంఎల్ మాస్ లైన్ శ్రేణులు పాల్గొంటున్నాయి. అయితే ఈ పాల్గొనక ముందు ఒక నెల రోజుల నుంచి కూడా ఈ మోడీ ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేకత, కార్మిక వర్గ వ్యతిరేకత, మరీ ముఖ్యంగా ముస్లిం విద్వేషము, అంటే మతోన్మాద రాజ్యాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలకు వ్యతిరేకంగా మొత్తం సకల ప్రజానీకంలో మనం ప్రచారం చేయాలి. ఆ ప్రచారంలో ఆ తర్వాత మనం సదస్సుకు వెళ్ళాలని ప్రచార కార్యక్రమం ఈరోజు కొనసాగుతూనే ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క మెసేజ్ అంటే ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ స్వభావాన్ని మొత్తం ప్రజానీకంలో ఎక్స్పోజ్ చేయడం కోసం మేము చేస్తున్న కార్యక్రమాన్ని మొత్తం ప్రజానీకం అంతా కూడా బలపరచాలని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ తరఫున కోరుకుంటున్నాము. రేపటి 28 సదస్సును కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము సకల సిపిఎంఎల్ మాస్ లైన్ శ్రేణులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరేమన్నా మాట్లాడారు?